హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, మా మేక అయితే ఆ డొక్కు దగ్గర బుర్ర అయితే దూర పెట్టేసి అలాగే ఉండిపోయింది అనమాట. నేను విడిపించడానికి వెళ్ళడ వెళ్తున్నప్పుడు వెళ్ళేలోపు అది విడిపించుకొని వెళ్ళిపోయింది అనమాట. చూడండి, ఇటువంటి కష్టాలు ఉంటాయన్నమాట. అడవిలోకి వెళ్ళిపోతే చిన్న చిన్న తాళ్ళు ఉంటాయి కదా, ఆ పాల తాళ్ళు లాంటివి అక్కడ అడవి దగ్గర చిక్కిపోవడం అలాంటివి ఉంటాయన్నమాట. చాలా ఇబ్బంది పడి అయితే కష్టపడి మేమైతే ఆ మేకల మేకలైతే కాయడం అయితే అవుతుందన్నమాట. అలాగా మా వృత్తి కదా, మేము అలా చేయడం తప్పదనమాట. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చివరి వరకు చూడండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, చూసారండి, ఇదిగో నేనైతే ఏటి బాడల్లా నేను మేపుకుంటూ వెళ్తున్నాను అనమాట. అలా మేకలను కొన్ని మేకలు ముందుకెళ్ళిపోయినాయి, కొన్ని మేకలు వెనకున్నాయి, కొన్ని మేకలు ఆ ఆ రుయ్యి లోపల దూరిపోయి ఉన్నాయి, కొన్ని మేస్తున్నాయి అన్నమాట. చూడండి, ఇలా మేపాలంటే చాలా కష్టం. కష్టం అని తెలుసుకున్న వాళ్ళైతే నన్ను కామెంట్ చేయండి. చూసారండి, మరి ఈ విధంగా అయితే మరి మేకలు మేపడానికైతే అవుతుందన్నమాట. కొన్ కొన్ని సందర్భంలో సంతోషం ఉంటుంది, కొన్ని సందర్భంలో బాధగానే ఉంటుంది. ఎందుకంటే మేకలు కాయడం అనేది చాలా సులువేమి కాదు, చాలా కష్టం అన్నమాట. చెమట ఊర్చి ఒకవేళ దూరం వెళ్ళిపోతే పరిగెట్టుకుని వెళ్ళిపోయి తిప్పడం ఇలా చేస్తుంటాం అన్నమాట. అడవికి తీసుకెళ్ళిపోతే అనేక జంతువులు కూడా అడ్డొస్తుంటాయి. మరి పుల్లు అలాంటివి, పాములు అలాంటివి ఎన్నో ఎదుర్కొంటాం అన్నమాట ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇలాంటి దగ్గర చాలా జాగ్రత్తగా మనము కాయాలి, మేపాలి. మేకల్ని చాలా చక్కగా మేపాలన్నమాట. లేకపోతే కానీ చిన్ అదే లేనిపోని ప్రాబ్లంలు ఉంటాయి కూడా. కష్టమే ఉండదు మేకలు కాయడం అంటే అనేసి కొందరైతే అనుకుంటారు, కానీ చాలా కష్టం అన్నమాట. ఇప్పటికీ మినిమము మేకలు కాయడం, ఆవులు కాయడం అయితే నాకు బాగా తెలుసు అన్నమాట. చూడండి, ఇక్కడైతే ఇది గోస్తా నది అనమాట. ఈ గోస్తా నది పక్కనైతే నేను మేపడం అయితే అవుతుందన్నమాట. చూడండి, ఈ గోస్తా నదిలో ఎంతోమంది ఇక్కడ వచ్చి పిక్నిక్ వస్తుంటారు, ఎంజాయ్ చేసుకుంటారు చక్కగా. మరి మరి ఇక్కడ వచ్చి పిక్నిక్ చేసి భోజనం తినేసి వెళ్ళిపోతుంటారు. చాలా పెద్ద చాపరాయి అండి ఇది. మీరు ఎప్పుడైనా వస్తే రావచ్చు. కాశీపట్నం పక్కనే శివాలయం గుడి దగ్గరలో ఉందన్నమాట. ఈ ఈ అంటే వాటర్ ఫాల్స్ లాంటిది, ఎందుకంటే వాటర్ ఫాల్స్ లాగా ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ వచ్చి చాపరాయి దగ్గర ఉంటారు. చూడండి, మా మేకలు అయితే ఆ రాయి పక్కలన్నీ మేస్తుంటాయి. చూడండి, ఆ మేక అయితే బండరాయి మీద ఎక్కి మేస్తుంది చూడండి. ఒకవేళ ఇలాంటప్పుడు ఒకవేళ పడిపోతేమో జారిపోతామో అనేసి మేము భయపడుతుంటాము. అవి భయపడవన్నమాట. చూడండి, ఇక్కడ చాలా లోతుగా ఉంది. మొన్న మొన్ననే ఇక్కడ ఎంతోమంది చనిపోయి ఉన్నారు. ఇక్కడ వచ్చిన చాలా జాగ్రత్త ఉండాలి. జాగ్రత్త ఆడుకొని, జాగ్రత్త పిక్నిక్ చేసుకొని వెళ్ళిపోవాలి, ఎంజాయ్ చేసుకొని. చూడండి.